Welcome to A T V news Telugu. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వచ్చినట్టయితే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పంతొమ్మిది నియోజకవర్గాల్లో పది నియోజకవర్గాలు వైసీపీ, తరువాత టీడీపీ కూటమి తొమ్మిది నియోజకవర్గాలు గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. దాంట్లో ఇక్కడ చూసినట్లయితే మొదటగా తుని నియోజకవర్గాన్ని, తుని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని చూసినట్లయితే తుని అసెంబ్లీ వైసీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్కడి నుంచి దాడిశెట్టి రాజా గెలిచే అవకాశం వైసీపీ నుంచి కనిపిస్తుంది. మరో నియోజకవర్గం ఇంట్రెస్టింగ్ కాన్స్టిట్యున్సీ పిఠాపురం. పిఠాపురం విషయానికి వస్తే అక్కడ జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా అనపర్తి అనపర్తి నియోజకవర్గంలో ఇక్కడ ఇది వైసీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉంది. వైసీపీ నుంచి పోటీ చేసిన సత్యసూర్యనారాయణ రెడ్డి ఇక్కడ విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం కాకినాడ. కాకినాడ కూడా జనసేన ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి జనసేన అంటే తెలుగుదేశం కూటమి నుంచి జనసేన తరఫున పోటీ చేసిన పంతం నానాజీ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా పత్తిపాడు పత్తిపాడు నియోజకవర్గం విషయానికి వచ్చేటప్పటికి అది మళ్ళీ వైసీపీ ఖాతాలోకి వస్తుంది. వైసీపీ నుంచి పరుపుల సుబ్బారావు విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం పెద్దాపురం. పెద్దాపురం నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ఇది టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి టీడీపీ నుంచి నిమ్మకాయల చినరాజప్ప విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం కాకినాడ. కాకినాడ విషయానికి వస్తే కాకినాడ వైసీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి వైసీపీ నుంచి పోటీ చేస్తున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా రామచంద్రాపురం నియోజకవర్గం విషయానికి వస్తే అక్కడి నుంచి కూడా వైసీపీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. దాని తరువాత ముమ్మిడివరం నియోజకవర్గం కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ నుంచి దాట్ల సుబ్బరాజు టీడీపీ నుంచి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం అమలాపురం. అమలాపురం నియోజకవర్గం విషయానికి వచ్చేటప్పటికి అమలాపురంలో కూడా టీడీపీ అభ్యర్థి బత్తుల ఆనందరావు విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. తరువాత రాజోలు. ఈ రాజోల్లో కూడా రాజోలు వైసీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు వైసీపీ నుంచి పోటీ చేస్తున్న గొల్లపల్లి సూర్యారావు అయితే విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. దాని తరువాత పి గన్నవరం. పి గన్నవరంలో కూడా వైసీపీ ఖాతాలోకే వెళ్తుంది. అక్కడి నుంచి విప్పర్తి వేణుగోపాల్ వైసీపీ అభ్యర్థిగా గెలిచే అవకాశం అయితే మనకి కనిపిస్తోంది. దాని తరువాత నియోజకవర్గం మొత్తం కొత్తపేట నియోజకవర్గాన్ని చూసినట్టయితే కొత్తపేట టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బండా సత్యానందరావు గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం మండపేట. మండపేట వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా తోట త్రిమూర్తులు గెలిచే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం రాజానగరం. రాజానగరం విషయానికి వస్తే అది జనసేన ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్కడ బత్తుల బలరామకృష్ణ వై జనసేన తరఫున పోటీ చేస్తున్నాడు. టీడీపీ కూటమి నుంచి అతని విజయావకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాజమండ్రి రూరల్ విషయం కూడా ఇది టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉంది. అక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తోంది. మరో నియోజకవర్గం రాజమండ్రి అర్బన్. రాజమండ్రి అర్బన్ మాత్రం వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి వైసీపీ తరఫున పోటీ చేస్తున్న మార్గాని భరత్ గెలిచే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గం జగ్గంపేట. జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్కడి నుంచి జ్యోతుల వెంకటప్పారావు ఇక్కడ గెలిచే అవకాశం, టీడీపీ తరఫున గెలిచే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా రంపచోడవరం రంపచోడవరం వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. వైసీపీ తరఫున నాగులపల్లి ధనలక్ష్మి విజయం సాధించే అవకాశం అయితే రంపచోడవరం నియోజకవర్గంలో కనిపిస్తుంది. మొత్తంగా చూసినట్టయితే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పంతొమ్మిది స్థానాల్లో పది స్థానాలు వైసీపీ, తొమ్మిది స్థానాలు టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. ఈ టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశంలో వాటిలో జనసేన మూడు, టీడీపీ ఆరు గెలుచుకునే అవకాశం అయితే మనకి మన అంచనాల్లో ATV telugu news telugu అంచనాల్లో అయితే కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.